Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదకొండో వచనాన్ని చూసుకుందాం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, ఈ తొంభై ఒకటవ కీర్తనలో అన్ని కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం చూస్తా ఉన్నాం. అందులో ఉన్న ఒక ఆశీర్వాదం ఏంటంటే, నీ మార్గం అంతటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంట. ఆమెన్ కదండి. మరి మార్గంలో మనం ట్రావెలింగ్ చేస్తూ ఉంటాం, ప్రయాణాలు చేస్తూ ఉంటాం, ఉద్యోగ రీత్యా, మళ్ళీ వ్యాపార రీత్యా, ఇంకేదన్నా అవసరాల నిమిత్తం ప్రయాణాలు చేస్తూ ఉంటాం కదండి. కొన్నిసార్లు మనం సీట్ బెల్ట్ పెట్టుకుంటాము, కొన్ని హెల్మెట్ పెట్టుకుంటాము. అయితే ఇవన్నీ సేఫ్టీ ఉన్నా సరే, కానీ ఎంత మటుకు గ్యారంటీ ఉంది కదండి? ఎంత మటుకు గ్యారంటీ ఉంది? దేవుని కాపుదల మనకు అవసరమై ఉన్నది. హల్లెలూయా కదండి. దేవుడు మార్గంలో మనల్ని కాపాడుటకు తన దూతలకు ఆయన ఆజ్ఞాపిస్తాడంట. ఆమేన్. మన కాలికి రాయి తగలకుండా కూడా దేవుడు కాపాడగలడు కదండి. ఇలాంటి గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి బైబిల్లో. అయితే వీటిని స్వతంత్రించుకొనుటకు మనము దేవుని బిడ్డలుగా ఉండాలి, రక్షింపబడిన వారిగా ఉండాలి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారిగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు గల వారిగా ఉండాలి. ఈ తొంభై ఒకటవ కీర్తనలో మనం చూసినట్లయితే, వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడము డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు బల భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడక యుందువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఇలాంటి ఎన్నో ఆశీర్వాదాలు. నీ ఏమండి, నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను, అపాయము నీ యొద్దకు రాదు. చూడండి, ఇలాంటి గొప్ప ఆశీర్వాదాలు మనము బైబిల్లో చూస్తా ఉన్నాం. ఈ ఆశీర్వాదాలు అన్నీ కూడా మనవే. తొంభై ఒకటో కీర్తన మీరు కూడా ఏమండి నోట్ డౌన్ చేసుకోండి, దీన్ని కంఠస్థం చేయండి. ఇందులో ఉన్న ఆశీర్వాదాలు, ఆ వాగ్దానాలన్నీ కూడా మనం పొందుకోవాలి కదండి. ఏ భయము లేకుండా దేవుడు మనల్ని కాపాడగలడు. అపాయము రాకుండా మనల్ని సురక్షితముగా కాపాడగలడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, తొంభై ఒకటో కీర్తనలో ఉన్న ఆశీర్వాదాలన్నీ, ఆ వాగ్దానాలన్నీ మేము స్వతంత్రించుకోవాలి. అయా, మా మార్గంలో మీరు తోడుగా ఉండండి. మరి ఏ ఆపద రాకుండా మమ్మల్ని కాపాడమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.